దసరా ఎందుకు చేసుకుంటారు? మన భారతీయ సంస్కృతిలో ప్రతి పండుగలో ఒక గొప్ప అర్థం దాగి ఉంటుంది. అలాంటి పవిత్రమైన పండుగల్లో ఒకటి దసరా, ఇంకా విజయదశమి అని కూడా అంటారు. మరి దసరా ఎందుకు జరుపుకుంటారు? ఈరోజు మనం ఆ కథను తెలుసుకుందాం. పూర్వకాలంలో రాక్షసాధిపతి రావణుడు తన అహంకారంతో సీతాదేవిని అపహరించాడు. ఆమెను తిరిగి తీసుకురావడానికి శ్రీరాముడు సీతారాముల సహాయ సహకారాలతో హనుమంతుడితో వానరసేనతో కలిసి లంకపై యుద్ధం చేశాడు. 10 తలలున్న రావణుణ్ణి ఓడించడం అంత సులభం కాదు. కాని చివరికి ధర్మం ఎప్పటికీ గెలుస్తుంది అనే సత్యాన్ని నిరూపిస్తూ శ్రీరాముడు విజయాన్ని సాధించాడు. రావణుణ్ణి వధించిన రోజును విజయదశమిగా జరుపుకుంటారు. ఇంకో కథ కూడా ఉంది. ఒకసారి మహిషాసురుడు అనే రాక్షసుడు భూమిమీద భయంకరంగా హింసలు చేశాడు. దేవతలందరూ కలిసి దుర్గాదేవిని సృష్టించారు. ఆమె 9 రోజులు మహిషాసురునితో యుద్ధం చేసి 10వ రోజు అతనిని సంహరించింది. అందుకే నవరాత్రులు తర్వాత వచ్చే 10వ రోజును విజయదశమి అంటారు. ఇది స్త్రీ శక్తి మహత్వానికి ప్రతీక. దసరా రోజున మనం పూలతో పూజలు చేస్తాం. జమ్మి చెట్టు ఆకులను బంగారముగా పరిగణించి పంచుకుంటాం. ఇది సంపద, సంతోషం, ఐక్యతకు ప్రతీక. దసరా పండుగ మనకిచ్చే గొప్ప సందేశం: ఎంత బలమైన చెడైనా చివరికి మంచే గెలుస్తుంది. అహంకారం ఎంత పెరిగినా వినయం ముందు తలవంచాల్సిందే. అందుకే ప్రతి సంవత్సరం దసరా పండుగను ఆనందంగా, ఐక్యతగా జరుపుకుంటాం. ఇది కేవలం పండుగ కాదు, ధర్మం గెలుపు, సత్యం విజయం అని గుర్తుచేసే ఉత్సవం. మీకీ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.